హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlog. Saturday వ్లాగ్ని మీతో షేర్ చేస్తానండి. ఈరోజైతే ఉదయాన్నే బియ్యం నానపోసి కడిగి ఆరపోసుకున్నాను. తర్వాత పిండి పట్టించి ఆరబెట్టుకున్న తర్వాత పిండి దీపాలకైతే కలుపుకుంటున్నానండి. నేను 8 శనివారాలు పిండి దీపాలు పెట్టి పూజ చేసుకుంటానని అనుకున్నాను కదా, 7 దీపాల లెక్కన 7 వారాలు అయితే పూర్తయిపోయింది. ఈరోజైతే 8వ వారం అండి. ఇక ఉదయం చేయడం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా అందుకని సాయంత్రం అయితే పూజ చేసుకుందామని పిండి దీపాలకి రెడీ చేసుకుంటున్నాను.
ఈరోజు
శనివారంతో పాటు శని త్రయోదశి కూడా కలిసి వచ్చిందండి. దాంతోపాటు నాకు 8 శనివారాలు కూడా పూర్తయిపోయాయి అనమాట. స్వామివారికి ఈరోజు వడ్డీతో సహా కలిపి పిండి దీపాలు చేసి వెలిగించుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బియ్యం పిండి, పచ్చిపిండి తీసుకున్నాను కదండి, అందుకని ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి కూడా కలుపుకున్నాను. పచ్చిపిండి అయితే బాగా విరిగిపోతున్నాయండి, అందుకని గోధుమ పిండి కలిపితే దీపాలు చక్కగా వస్తున్నాయి. ఇక దీంట్లో నేనైతే కొంచెం యాలకుల పొడి, కొంచెం బెల్లం వేసాను. దాంతోపాటు పాలు పోసి కలుపుకుంటున్నానండి. ఇవి పచ్చిపాలేనండి, ఉంటే ఆవు పాలు తీసుకోవచ్చు, లేదనుకోండి మామూలు ప్యాకెట్ పాలైనా సరే పచ్చి పాలు తీసుకోవాలి, కాచిని వాడకూడదు. ఇక పాలు వేసుకుంటూ నేనైతే పిండి కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనం పిండి దీపాలు చేత్తో నొక్కేసి చేస్తూ ఉంటాం కదండి, కానీ ఈజీగా చేసే మెథడ్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు. సింపుల్గా కొత్తగా చేసేవాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ మన దగ్గర ఏదైనా చిన్న బౌల్ టైప్ ఉంటే తీసుకుని దాంట్లో కొంచెం పొడిపిండి వేసేసుకుని మనం చేసుకున్న పిండి ముద్ద ఉంది కదా, అది దాంట్లో పెట్టేసి ఇలాగ ఏదైనా చిన్న క్యాప్తో కానీ బాటిల్ మూతతో కానీ నొక్కేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే తేనె సీసాలు ఉంటాయి కదా చిన్నవి, అది తీసుకున్నానండి. చాలా ఈజీగా వచ్చింది. అలాగే అన్ని దీపాలు కూడా ఒకే సైజులో వస్తాయి, ఒకే రకంగా ఉంటాయి చూడడానికి. నాకు చేత్తో చేసిన దానికంటే కూడా ఇలా చేసింది చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపించిందండి. బాగుంది కూడా చూడడానికి. ఇంకా దీపాలన్నీ కూడా ఇలాగే చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళకి ఈ టిప్ యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి. చూసారు కదా, అన్ని దీపాలు కూడా ఒకటే సైజులో వచ్చాయన్నమాట. ఇక శని త్రయోదశి కదండి ఈరోజు, నేనైతే స్వామివారికి నువ్వులు ప్రసాదం చేస్తున్నాను. అంటే నువ్వులు వేపకుండా పచ్చివే తీసుకోవాలండి. దీంట్లో కాస్త బెల్లము, కొంచెం యాలకులు, కొద్దిగా నెయ్యి వేసేసి గ్రైండ్ చేసుకుంటే మనకి ఉండలు చేసుకోవడానికి వీలుగా వస్తుంది. కావాలంటే దీంట్లో ఒక చుక్క పచ్చిపాలు కూడా వేసుకోవచ్చు. మిక్సీలో కదా జారైపోతుందని నేనైతే ఇంకా పాలేం వేయలేదండి. మామూలుగా ఇలాగా బెల్లము, నువ్వులు, కొంచెం నెయ్యి వేసేసి కొంచెం లైట్గా గ్రైండ్ చేసి ఉండలు అయితే చుట్టేసుకుంటున్నాను. ఇక్కడ 7 ఉండలు చేస్తున్నానండి. మనం శనివారం రోజు ఇలాగా నువ్వుల ఉండలు స్వామివారికి నైవేద్యం పెడితే శని బాధలు ఏమైనా ఉన్నా కూడా మనకి పోతాయండి.
తర్వాత ఈ దీపాలకి కొంచెం పసుపు కుంకుమతో గంధంతో ఇలాగా బొట్టు కూడా పెట్టుకుని నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను. మనం కావాలి అంటే నువ్వుల నూనె వాడచ్చు, లేదంటే ఆవు నెయ్యి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు నువ్వుల నూనెతోనే చేస్తూ ఉంటాను. ఇక మూడు మూడు ఒత్తులు అయితే వేసేస్తున్నాను దీంట్లోని. నాకైతే ఇంట్లో పిండి దీపం పెట్టుకున్న రోజు నా మనసు ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. కొంతమంది చేసే కామెంట్స్ ఎలా ఉంటాయి అంటే, పిండి దీపం పెడితేనే స్వామివారు అనుగ్రహిస్తారా, లేదంటే అనుగ్రహించరా, ఏవేవో మాటలు అడిగేస్తూ ఉంటారు. అలా అని నేను ఎప్పుడైనా చెప్పానా అండి? నాకు ఇంట్లో బాగుంటుంది, నేను పెడుతున్నాననే చెప్తున్నాను. కానీ మీరు చేసేయండి, తప్పకుండా మీరు చేయాలని నేను ఏ రోజు చెప్పలేదు కదండి. నాకు ఇంట్లో పిండి దీపం పెట్టి పూజ చేసుకోవడం ఇష్టం. స్వామివారికి అలా పెట్టిన రోజున ఆయన నన్ను చూస్తున్నట్టే నాకు అనిపిస్తూ ఉంటుంది. నేను అదే మీకు చూపిస్తున్నాను తప్పితే మీరు ఖచ్చితంగా చేయండి అని నేను అనలేదు. అలాగే మీరు చెప్పారు కదా అని నేను పెట్టే పిండి దీపాలు మానలేను. ఇక ఈ పిండి దీపాలు అయితే మరుసటి రోజు నేను ఏవైనా పక్షులకు కానీ ఉడతలకు కానీ ఆహారం కింద పెట్టేస్తానండి. ఇక స్వామివారికి పెట్టిన నైవేద్యం ఉంది కదా, నువ్వులుండలు కానీ ఈ పానకం కానీ మేమైతే ప్రసాదం కింద తీసుకుంటామండి అందరం కూడా ఇంట్లోని. స్వామివారికి కూడా హారతి ఇచ్చేసి ఇక నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక ఈరోజు శనివారం కదా, మార్కెట్ ఉందండి మాకు. ఇక కూరగాయలు తెచ్చుకోవడానికి మార్కెట్కి కూడా బయలుదేరుతానమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా వంట చేసుకుని భోజనం చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఉదయాన్నే కాదండి, ప్రదోష వేళ కూడా చేసుకునే పూజకి చాలా ఫలితం ఉంటుంది.